తెలంగాణలో ఉప ఎన్నికలపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారన్నమాట. అసెంబ్లీలోని రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావని, గత ప్రభుత్వం హయాంలో పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో ఏం జరిగిందో ఇప్పుడు అదే జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రభుత్వం దృష్టి అభివృద్ధి, సంక్షేమంపైనే ఉందని చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నప్పుడు రాజీనామా చేసి ఆ పార్టీలోకి అయితే వెళ్ళారో వారెవరికి కూడా ఉప ఎన్నికలు అయితే రాలేదు. అదేవిధంగా మనకి ఏ రాజ్యాంగం ప్రకారం ఉప ఎన్నికలు వస్తాయి, 2014-23 వరకు ఈ సభ అనుసరించిన విధానాలను మేము అనుసరిస్తాం, రూల్ బుక్ కూడా మారలేదు, వారు రాసిందే ఆ పుస్తకం, ఎలాంటి ఉప ఎన్నికలు రావు అని చెప్పేసి చెప్పారన్నమాట రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఒక ఆయన ఉప ఎన్నికల్లో నేనే అభ్యర్థిని అంటూ ప్రచారం చేసుకుంటున్నారు. ఆయన పదవిలో ఉన్నప్పుడు నుంచి పంచె పెట్టుకుని తిరిగారనమాట. అయితే అలా తిరిగితే పదవి పోతుందని నేను ఆనాడే హెచ్చరించా. అలా చెప్పింది నెల రోజుల్లోనే ఆయన ఉప ముఖ్యమంత్రి పదవి తీసేశారు. ఆ అమాయకుడే ఇప్పుడు వారంలో ఉప ఎన్నికలని తిరుగుతూ ఉన్నాడు అని చెప్పేసి అన్నారు. ఎమ్మెల్యేలు పార్టీ మారిన అంశం సుప్రీంకోర్టులో ఉందని ఇక్కడ ఎలా మాట్లాడతారని బారాస ఎమ్మెల్యే హరీష్ రావు అభ్యంతరం వ్యక్తం చేశారు. సో ఏది ఏమైనా మొత్తం మీద ఉప ఎన్నికలు తెలంగాణలోని ఉప ఎన్నికలు అయితే ఎట్టి పరిస్థితుల్లో రావని చెప్పేసి ఈయనైతే ప్రకటించడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.